డాక్టర్స్ క్రికెట్ లీగ్ సమ్మర్ సీజన్ టూ పోటీలలో హైదరాబాద్ పై ముంబై టీం ఘన విజయం సాధించి కప్పును కైవసం చేసుకుందని మైటీ స్పోర్ట్స్ చైర్మన్ నందా పాండే తెలిపారు అనునిత్యం వృత్తిరీత్యా తల అవుతున్న డాక్టర్లు ప్రొఫెషనల్ క్రికెటర్లకు తీసి పోని విధంగా క్రీడా స్ఫూర్తిని కనిపించారని ఆమె పేర్కొన్నారు హైదరాబాద్ లోని విజయానంద్ స్టేడియం లో జరిగిన ఈ పోటీలో ముంబై పూణే ఔరంగాబాద్ హైదరాబాద్ నుండి ఎనిమిది జట్లు పాల్గొన్నాయన్నారు డే అండ్ నైట్ లో జరిగిన పోటీలో ముంబై హైదరాబాద్ ఫైనల్ కు చేరాయన్నారు నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట నలభై మూడు పరుగులు సాధించిన హైదరాబాద్ జట్టుపై హోరాహోరీగా పోరాటం చేసి ముంబై విజయం సాధించింది హైదరాబాద్ టీంలో డాక్టర్ కన్నయ్య డాక్టర్ కార్తిక్ డాక్టర్ శరత్ మంచి పోరాట పటిమను కనబరిచారు డాక్టర్స్ క్రికెట్ పోటీలను రెండు వేల పదమూడులో మొట్టమొదటిసారిగా తాము ఏర్పాటు చేయడం జరిగిందని నందా పాండే తెలిపారు ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్ నల్లపోతు ముఖ్య అతిథిగా పాల్గొని అవార్డులను ప్రదానం చేశారు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ డాక్టర్లు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని శరత్ పేర్కొన్నారు శారీరక మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు గత నాలుగు రోజులు క్రికెట్ క్రీడలో పాల్గొనడం సంతోషాన్ని ఇచ్చిందని హైదరాబాద్ టీం కెప్టెన్ కన్నయ్య సంతోషాన్ని వ్యక్తం చేశారు How you feel today's game, sir? It is a good game. Uh, Mumbai has been a champion side. Hyderabad was given a tough fight. We uh, lost by like, we didn't score much in the uh, 140 was short for them. But uh, we still gave a good fight back. Uh, with, with a lot of uh, brotherlyhood and sportsmanship, it's very nice to see. And uh, I'm very glad to part of this event. Summer edition season two, where we had eight teams, and uh, in the finals, we had Mumbai versus Hyderabad team. Where Mumbai played very nice, and at the same time Hyderabad people came from a good back also because they tried their level best. But uh, you know, one has to lose and one has to win. But Mumbai team is very strong. Even nevertheless, even Hyderabad is also a very strong team headed by Dr. Kaneya, Dr. Karthik, Dr. Sharad and uh, Dr. Ram Mohan. Very nice. Ram Mohan is just 50 years old. Imagine at this age also he plays so well. Hats off to Dr. Ram And the Mumbai team, of course, they are good. They are uh, the champions for today, and the Hyderabadis are the runners up. <laughs> but what is the prize money for runners in? India? Uh, well, the prize money was uh, 50,000 for the winners.